సాధిస్తాం, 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 సాధిస్తాం.
ఈరోజు TVAC JAC రాష్ట్ర నాయకులు అట్లాగే జిల్లా నాయకులు అందరూ కలిసి హైదరాబాద్లో సమావేశమయ్యాము. ఆర్టిజన్స్ యొక్క కన్వర్షన్ కోసం ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళాము, యాజమాన్యం దృష్టికి తీసుకుని వెళ్ళాము. ఏమీ కూడా స్పందించినటువంటి పరిస్థితి లేదు. ఏ రకమైనటువంటి ఆర్థిక భారం పడనటువంటి కన్వర్షన్ చేయాలని చెప్పి TVAC JAC మొత్తుకుంటా ఉంది ప్రభుత్వం ముందు, యాజమాన్యం ముందు, అయినా కూడా పట్టించుకోవడం లేదు. కాబట్టి ఈరోజు చేసినటువంటి నిర్ణయంలో అత్యంత కీలకమైనటువంటి నిర్ణయం జూలై తొమ్మిదో తారీఖు ఉదయం ఆరు గంటల నుంచి టీవీఏసీ జేఏసీలో ఉన్నటువంటి నాయకత్వం నిర్ణయం మేరకి ఈ ఇరవై వేల మంది విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఇరవై వేల మంది ఆర్టిజన్స్ అందరూ కూడా జూలై తొమ్మిదో తారీఖు ఉదయం నుంచి నిరవధిక సమ్మెలోకి వెళ్ళబోతా ఉన్నాము. ఈ నిరవధిక సమ్మెలోకి వెళ్ళిన తర్వాత జరగబోయే పరిణామాలకే రాష్ట్ర ప్రభుత్వానికి బాధ్యత, ట్రాన్స్కో, జెన్కో, డిస్కమ్ యాజమాన్యాలది బాధ్యత. నేను ఆర్టిజన్ మిత్రులందరికీ కూడా నేను చెప్తా ఉన్నాం, రకరకాల పుకార్లు వస్తూ ఉన్నాయి, రకరకాలుగా ఈ విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అవన్నీ పక్కన పెట్టండి. మన కన్వర్షన్ ఏకైక లక్ష్యం. కన్వర్షన్ సాధించే వరకు జేఏసీ పోరాటం చేస్తుంది. ఆ పోరాటానికి మీ ఇరవై వేల మంది సహకరించినట్లయితే కన్వర్షన్ అనేది చాలా ఈజీగా సాధించవచ్చు. ఈ మధ్యలో జరిగిన పరిణామాలకు ఏమైనా ప్రభుత్వం కానీ, యాజమాన్యం కానీ, ఇతరులు కానీ మన మీద ఏమైనా యాక్షన్ తీసుకునే ప్రయత్నం చేస్తే దానికి పూర్తిగా జేఏసీ సహకరిస్తుంది. అవసరమైతే ఏ త్యాగాలకైనా జేఏసీ సిద్ధపడుతుంది. ఎవరు కూడా అధైర్యపడక్కర్లేదు. సమ్మె జేయంగా ఉండాలి. జూలై తొమ్మిదో తారీఖు ఉదయం ఆరు గంటల నుంచి మన యొక్క నిరవధిక సమ్మె ప్రారంభం కాబోతా ఉంది. సమ్మెను జయప్రదం చేయడమే మన లక్ష్యంగా ముందుకెళ్ళడానికి మీరు అందరూ కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.